యూట్యూబ్లో ఎప్పటి నుంచో ట్రెండ్ అవుతున్న vaaradhi farmsకి అయితే వచ్చేసాను బ్రేక్ఫాస్ట్ చేద్దామని. అసలు ఎంతమంది జనాభా ఉన్నారు అంటే బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేయడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది. అలా లైన్లో నుంచున్న తర్వాత అండ్ ఆ లైన్లోనే పక్కన వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. రేట్స్ కూడా దానికి తగ్గట్టే ఉన్నాయి అనుకోండి. ఒక అరగంట లైన్లో నుంచున్న తర్వాత బిల్ కట్టాము. ఇక్కడ టిఫిన్స్ స్టార్టింగ్ వచ్చేసి సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. White rice dosa, red rice dosa, black rice dosa and pesarattu, plain idli and రవ్వ ఇడ్లీ కూడా ఉంది. పూరి కూడా ట్రై చేద్దాం అనుకున్నాం కానీ ఆ రోజు పూరి not available అంట. సెల్ఫ్ సర్వీస్ సిస్టమ్ అనమాట. బిల్ మీద టోకెన్ నెంబర్ ఉంటుంది. ఆ టోకెన్ నెంబర్ పిలుస్తాడు, మనం వెళ్ళి తెచ్చుకోవడం. ఇక్కడ సీటింగ్ కూడా టూ టైప్స్, ఒకటేమో కూర్చొని తినేది, ఇంకోటేమో నుంచొని తినేలాగా. మేము వన్ ప్లేట్ రాగి idli and four different types of dosa order ఇచ్చుకున్నాము. నాకైతే రాగి ఇడ్లీ చాలా బాగా నచ్చింది. అసలు తుంచుతుంటే ఎంత మెత్తగా వెళ్ళిపోతుందంటే అంత బాగుంది టేస్ట్ అవైతే. బిల్ వచ్చేసి ఒక ఫోర్ ట్వంటీ రూపీస్ అలా అయింది. కొంచెం కాస్ట్లీ అయింది బిల్లు. అండ్ పక్కన రూమ్లో కూడా చాలా రకాల పొళ్ళు, పచ్చళ్ళు, హనీ, ఆయిల్స్, రవ్వలు, స్నాక్స్ అన్నీ రేట్స్ కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి. ఎందుకంటే ఆర్గానిక్ కదా. ఆ రేట్స్ కూడా అలానే హైగానే ఉన్నాయి నాకు అనిపించిన ఫీలింగ్. మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి. మీరు vaaradhi farmsని విజిట్ చేశారా? విజిట్ చేసినట్టయితే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఏమైనా షాపింగ్ చేస్తే ఏం షాపింగ్ చేశారో కూడా కింద కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe. అయితే వీకెండ్ వెళ్ళాము, సో కొంచెం రష్ బాగానే ఉన్నారు. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే వీక్ డేస్ వెళ్ళి ట్రై చేయండి. లైన్లో ఆర్డర్ చేయడానికి టైం పడుతుంది కానీ ఒకవేళ ఒకసారి ఆర్డర్ చేశాక వెంటనే వచ్చేస్తుంది మనకు కావాల్సిన ఫుడ్. ఫస్ట్ కొంచెం హెల్తీగా అండ్ డిఫరెంట్గా తిందాం అనుకున్న వాళ్ళకి ట్రై చేయొచ్చు ఒకసారి. Thanks for watching.